హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు రెండవ భాగం. కథలోకి వెళ్ళబోయే ముందు ఫ్రెండ్స్, ఈ కథల్ని మీరు ప్రోత్సహించినట్లయితే మొత్తం పన్నెండు సంపుటాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీ యొక్క ప్రోత్సాహాన్ని లైక్ రూపంలోనూ కామెంట్స్ రూపంలోనూ తెలియజేయగలరు. ఇక కథలోకి వెళ్దాం. శూరసేన మహారాజు గారు శ్రీకృష్ణదేవరాయల జనన కథని తెలపమని కోరగా కళానిధి ఈ విధంగా చెప్పసాగాడు. కృష్ణదేవరాయల జనన కథ. ప్రసిద్ధుడైన నరసింహదేవ మహారాజుగా ఆంధ్రదేశాన్ని పాలించి కవీంద్రుల చేత ఎన్నెన్నో కావ్యాల్ని అంకితం పుచ్చుకున్న సాళ్వ నరసింహరాయల గురించి మీరందరూ వినే ఉంటారు. ఆ వృద్ధ ప్రభువుకి ఎంతకాలానికి సంతానం కలగలేదు. అప్పుడే వారి మంత్రి చాలా ఆలోచన చేసి జ్యోతిష శాస్త్రంలో నిష్ణాతుల్ని రప్పించి దైవజ్ఞ శబ్దానికి సార్థకత కలిగించగలిగిన మీ వంటి మహనీయులతో ఒక పని పడింది. మీకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మూడూ తెలిసినవే కనుక ప్రాచీన జ్యోతిష గ్రంథాన్ని పరిశీలించి రాజుగారి జాతకానికి అనుగుణంగా ఉండే కాలగమనం అనుసరించి వారికి సంతానయోగం కలిగే మార్గం చెప్పండి అన్నాడు. అప్పుడా సిద్ధాంతులంతా ఆరు మాసాల వ్యవధి కోరారు. ఇళ్లకు వెళ్ళి అంతవరకు తాము ఎన్నడూ తిరగేయని శాస్త్ర గ్రంథాలు సైతం తిరగేశారు. ఒక పురాతన జ్యోతిష గ్రంథంలో సంతాన జనన సూచక విషయం కనిపించింది. దాని ప్రకారము ఆ సంవత్సరము మాఘ బహుళ చతుర్దశి భానువారం నాటి రాత్రి తులాలగ్నము రెండు ఘడియలు భుక్తి జరిగిన తర్వాత ఆ గ్రామానికి ఉత్తర దిశగా రెండు క్రోసుల దూరంలో ఆకాశం నుంచి ఒక నక్షత్రము భూమి మీద పడుతుందని సిద్ధాంతులు గ్రహించారు. దానిని పుత్రోత్పత్తి కారణంగా తెలుసుకొని ఆ నక్షత్రాన్ని ఒక కలశంలోని నీటిలోనికి పట్టి ఆ జలాన్ని తీసుకుంటే పుత్రుడు జన్మిస్తాడని మంత్రిగారికి తెలిపారు. మంత్రి ఆ స్థలంలో ఎత్తుగా ఒక మంచె కట్టించి దానికి తగ్గ మెట్లు ఏర్పాటు చేసి మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం చేసే శక్తి కలిగిన వృద్ధ పండితుణ్ణి దాని మీదకు చేర్చడంతో పాటు పవిత్రోదకంతో నింపిన బంగారు కలశాన్ని అతని చేతికి ఇచ్చాడు. రాజు, మంత్రులు, సామంతులు, పౌరులు, గ్రామ గ్రామాల వారు ఎందరో నక్షత్ర దర్శనానికి విచ్చేసి రెప్పవాల్చకుండా ఆకాశం కేసి చూడసాగారు. ఆ సిద్ధాంతులు చెప్పిన వేళకు మిరిమిట్లు గొలుపుతూ ఒక నక్షత్రము బ్రాహ్మణుని చేతిలో ఉన్న కలశంలోనికి తళుక్కుమంటూ జారింది. మంత్రి ఎంతో సంతోషించి వారి ప్రతిభను రాజుగారికి విన్నవించగా నరసింహరాయలు ఆ దైవజ్ఞ సమితికి చాలా అగ్రహారాలు బహుమతిగా ఇచ్చాడు.
తర్వాత ఆ కలశంలోని నీటిని రాజు గ్రహించి తన చిన్న భార్యను పడక సుఖం అందించవలసిందిగా కోరగా, ఆమె కాన్పు వల్ల యవ్వనం జారిపోతుందనే భయం చేత తనకు బదులుగా తన దాసీని తనలాగే అలంకరించి ఆ ముసలిరాజుని వంచింది. ఆ పవిత్ర కలశంలో ఉన్న నీటిని ఆమెకు కూడా కొంత పోసి నరసింహరాయలు ఆమెతో రతి సుఖం అనుభవించాడు. ఆ తర్వాత కొంతసేపటికెప్పుడో ఆమె దాసి అని తెలుసుకుని ఆమెను చంపబోతూ ఎందుకైనా మంచిదని మంత్రికి కబురు చేశాడు. అంత అర్ధరాత్రి ప్రభువు కబురు పెట్టాడంటే ఏదో అవాంతరం వచ్చి ఉంటుందని ఆదరా బాదరాగా వచ్చిన మంత్రి రాజు కోపం చూసి అతని చేతిలోని కత్తి లాగి పారేసి, దేవా ఆగు, ఎందుకింత సాహసం తలపెట్టావు, ఈమె చేసిన తప్పేమిటి అని అడిగాడు. నరసింహరాయలు జరిగిందంతా చెప్పి నీ అభిప్రాయమేమిటి అని అడిగాడు. అప్పుడా బుద్ధి కుశలుడైన మంత్రి, ప్రభు, ఈ నేరాన్ని ఈమె కావాలని చేసిందా? ముసలి భర్తతో కులకటానికి వైముఖ్యం చూపిన చిన్నరాణి దగ్గరే ఉంది తప్పు. బాల్య చాపల్యం వల్ల ఆమె అలా ప్రవర్తించిందేమో. ఇక జరిగిపోయిన దానికి విచారించి ప్రయోజనం లేదు. ఎంతో ప్రయత్నించి సాధించిన దాన్ని ఊరకే చెడగొట్టుకోవటం వివేకవంతుల లక్షణం కాదు. క్షేత్రం ఏదైనా బీజం ప్రధానమన్నారు. దైవ సంకల్పం ఇలా ఉంటే మార్చటం మన తరమా? పుత్రులలో ఔరసుడు, క్షేత్రజ్ఞులు ముఖ్యం. దీనికి పుట్టేవాడు ఔరసుడు అనబడతాడు. ధర్మశాస్త్రరీత్యా అతన్ని మీరు పుత్రుడిగా పరిగ్రహించవచ్చు. కనుక ఈ సంగతి రెండో కంటికి తెలియకుండా, అంతఃపుర సరిహద్దులు దాటకుండా ఈమె కూడా రాణి హోదా కల్పించండి. అది అన్ని విధాలా శ్రేయస్కరము అని బోధపరిచేసరికి స్త్రీహత్య మహాపాతకమని, అందున తనకు రతిసుఖం కలిగించిన స్త్రీని వధించడం ఇంకా పాపమని నరసింహరాయలు ఆ ప్రయత్నాన్ని అంతటితో విరమించుకున్నాడు. మంత్రి ఇంటికి వెళ్ళేసరికి తెల్లతెల్లవారుతోంది. అప్పటికే అంతఃపుర జనులు రాచనగరి వీధుల్లో గుసగుసలాడుకుంటున్నారు. అయినా అదేమీ పట్టించుకోకుండానే ఇల్లు చేరుకున్నాడు. భార్య ఎదురొచ్చి, రాజుగారు అర్ధరాత్రిపూట కబురు చేశారేంటి, విశేషమేమిటి అని ప్రశ్నించింది. రాజకార్యపు తొందర అన్నాడు మంత్రి. పూర్తి నిజం చెప్పడం అతనికి ఇష్టం లేదు. అందుకామె నర్మగర్భంగా నవ్వి, మీరు చెప్పకపోయినా నాకు కొంతవరకు తెలుసులేండి. చిన్నరాణిగారు ప్రభువులను వంచించి దాసీదాన్ని అలంకరించి రాజుగారికి పడక సుఖం అందించి రమ్మని పంపిందట కదా. ఇక ఈ రాజ్యానికి దాసీపుత్రుడు వారసుడు కాబోతున్నాడన్నమాట అంది. మంత్రి చాలా ఆశ్చర్యపోయి, ఆహా, లోకం ఎంతటిది, నాకంటే ముందే ఈ వార్త రాణివాసమంతటికీ తెలిసిపోయిందే అనుకున్నాడు. అయితే ఈ విషయం మాత్రం ప్రభువుల వారికి చేరకుండా జాగ్రత్త పడ్డాడు.
కాలక్రమంలో ఆ దాసీకి పుట్టిన శ్రీకృష్ణదేవరాయలే హంపి విజయనగరాన్ని పరిపాలించాడు. అష్టదిగ్గజాలనే ఘనకీర్తి పొందిన మహాకవుల కృతులు అంకితం పుచ్చుకోగలిగిన ఘనుడు ఆ ప్రభువు. ఇది శ్రీకృష్ణదేవరాయల యొక్క జన్మరహస్యం అని ముగించాడు కళానిధి. ఆ ప్రకారము ఐదుగురు మిత్రులు వెన్నెల్లో బల్ల చుట్టూ వలయాకారంగా కూర్చొని సంతానం విషయం మాట్లాడుకుంటూ ఉండగా అంతరిక్షం నుంచి ఒక మామిడి పండు బల్ల మీద పడింది. వాళ్ళు ఆశ్చర్యంతో ఆకాశం వైపు చూశారు. దూరంగా ఒక గరుడ పక్షి గిరికీలు కొడుతూ కనిపించింది. ఆ పండు మీద పక్షి ముక్కుతో గీరిన చిహ్నాలు కనిపించేసరికి ఆ ఫలాన్ని పక్షి ఎటో తీసుకుపోతూ ఉండగా జారిపడిందని గ్రహించారు. అప్పుడు మంత్రి ప్రశ్నాశాస్త్రం ఆధారంగా ఆ ఫలం యొక్క ఫలితం చెప్పమని కళానిధిని అడిగాడు. ఆ పురోహితుడు అప్పటి లగ్నాన్ని బట్టి చూడగా అది సంతానదాయక ఫలమని తేలింది. అది దైవానుగ్రహం తప్ప మరొకటి కాదని ఆ ఫలాన్ని అప్పటికప్పుడే దాన్ని ఐదు భాగాలుగా విభజించి ఇంటికి తీసుకుపోయి భార్యలకిచ్చి వారితో రతికేళి సల్పారు. కాలక్రమంలో ఐదుగురు ఐదుగురు పుత్రులకు జన్మనిచ్చారు అని మణిసిద్ధుడు చెప్పి గోపాలుడి వైపు చూశాడు. స్వామి, మామిడి పండు తిన్నంత మాత్రాన వాళ్ళ భార్యలు గర్భం దాల్చి పుత్రులను కన్నారంటే అది సామాన్యమైనదై ఉండదు. ఆ పండు వెనక ఏదో విశేషం ఉండి ఉండకపోదు. అదేమిటో చెప్పండి అని అడిగాడు. గోపాలుడి గ్రహణ శక్తికి ఆ యతిపుంగవుడు ఆనందించి మామిడి పండు వెనక మహిమని ఇలా చెప్పసాగాడు. మామిడి పండు కథ. కర్ణాటక దేశంలో శుద్ధమతి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. బాల్యంలోనే అతడి తల్లిదండ్రులు మరణించడం వలన కాశీపట్నం చేరుకుని విద్యాభిలాష లేకపోయినా భోజన నిమిత్తము ఒక విద్యామందిరంలో చేరి దానికి అనుబంధంగా గల భోజనశాలలో ముప్పూటలా భోజనం గడిచిపోయేలాగా చూసుకున్నాడు. కానీ చిత్రంగా అందరికంటే అతడికే సులభంగా విద్య అలవడసాగింది. సాధారణంగా చాలామంది యవ్వన దశలో ఆ విద్యాలయాన్ని విడిచిపెట్టి కాపురానికొచ్చే భార్యలతో సుఖించడానికి ఇళ్ళకి వెళ్ళిపోయేవాళ్ళు. ఏ బాదరాబందీ లేని శుద్ధమతికి తన వారంటూ ఎవరూ లేకపోయేసరికి ముప్పై ఏళ్లు దాటినా ఆ విద్యాలయాన్ని వదల్లేదు అతను. అన్ని శాస్త్రాలు అయిపోయాయి. సహనం అధికంగా గల శుద్ధమతి వేద, శాస్త్ర, పురాణ, ఇతిహాసాలని మరింతగా శోధించి అధ్యయనం చేస్తూ ఇంకో పదేళ్లు అక్కడే వెళ్ళింపజేశాడు. కష్టించకుండా భోజనం దొరుకుతుంది, తెలుసుకున్న శాస్త్రజ్ఞానము ఇంకా పదును తేరుతుంది. కాశీలో సాధారణంగా ఎవరికైనా విద్యార్థిగానే పేరుస్తుంది గాని గురువుగా పేరు రావటం ఎంతో కష్టం.
తాను అధ్యయనం చేస్తూనే ఇతరులకు నేర్పే బుద్ధిగల శుద్ధమతికి గొప్ప పండితుడని, అధ్యాపకుడని కూడా ప్రఖ్యాతి లభించింది. అప్పుడు అతనికి తన గ్రామం వెళ్లాలనే కోరిక కలిగింది. కొంతమంది శిష్యుల్ని వెంటబెట్టుకుని తన ఊరు వెళ్ళాడు. అతడిని ఎవరైనా గుర్తుపట్టడం కష్టం గనక తన తండ్రి తాతల పేర్లు చెప్పి వృద్ధతరానికి తనను తాను పరిచయం చేసుకున్నాడు శుద్ధమతి. ఆ గుర్తుల్ని బట్టి వారు శుద్ధమతిని, అరే ఎంత పెద్దవాడైపోయావు అని మిక్కిలి గౌరవం చేసి ప్రతివారు తాము ఆతిథ్యం ఇవ్వాలని పోటీ పడసాగారు. క్రమంగా అతడి కీర్తి ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా పాకింది. కాశీ పండితుని దగ్గర విద్య నేర్వాలని ఎంతోమంది ఆయనకు శిష్యులు కాసాగారు. బోధనాశక్తి, సహనము అధికంగా ఉన్న అతని దగ్గర చేరిన విద్యార్థి ఇంకో చోటుకెళ్ళటానికి ఇష్టపడేవాడు కాదు. విద్యార్థుల పట్ల అతనికున్న శ్రద్ధ అలాంటిది. శుద్ధమతి ప్రఖ్యాతి విన్న శ్రోత్రియ బ్రాహ్మణుడొకడు అతనితో చుట్టరికాన్ని కలుపుకోవటానికి ఉత్సాహపడి వయస్సును సైతం పరిగణించకుండానే తన పదహారేళ్ల కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఆమె ఇరవై ఏళ్లకు కాపురానికొచ్చింది. ఆడతోడు లేనందువలన కొన్నాళ్లు లజ్జగా మెలిసి అనంతరము ప్రౌఢ స్త్రీ వలె సంచరించసాగింది. విద్యార్థుల్ని తన పుత్రులుగానే భావించి చనువు ప్రదర్శించేసరికి ఆ నడివయసు శుద్ధమతిని అనుమానం పిశాచం పీడించసాగింది. అది క్రమంగా ముదిరి విద్యార్థులకు సరిగ్గా పాఠాలు చెప్పక ఎప్పుడు భార్య జారత్వం చేస్తుంది కాబోలు అనుకుంటూ నిఘా పెట్టి అన్యమస్కంగా ఉండసాగాడు. చివరికి అది ఎంతగా పరిణమించిందంటే భార్యని ఒంటరిగా వదిలేసి తాను దేశాంతరాలకు పోవాలనుకునేంతవరకు వెళ్ళింది. ఒకనాడు అంత పని చేశాడు కూడా. అయితే రాత్రివేళ తమ గురువుగారు అందర్నీ వదిలిపెట్టేసి ఇల్లు దాటటం పసిగట్టిన కొందరు విద్యార్థులు ఆయన్ని వెంబడించి తెల్లారేలోగా ఆయన్ని కలుసుకున్నారు. తమను అలా నట్టేట వదిలేసిపోవటం భావ్యం కాదన్నారు. చివరికి గురువుగారిని ఒప్పించి ఇంటికి తీసుకువెళ్ళటానికి సిద్ధమయ్యారు. వస్తూ ఉంటే దారిలో ఒక ఇల్లాలు వారిని తమ ఇంట స్వయం పాకానికి ఆహ్వానించింది. ఆమె భర్త కూడా అనుమానం పిశాచం పట్టి పీడిస్తున్నవాడే. అతడు రాజుగారికి పురోహితుడు కూడా. అతడు ఈ గురు శిష్యుల్ని విటులుగా భావించి రాజుగారికి ఫిర్యాదు చేయటమేగాక భార్యను ఒక గదిలో బంధించి స్వయంగా ఆయన్నే వచ్చి చూడమన్నాడు ఆ పురోహితుడు. రాజు స్వయంగా వచ్చి విచారించేసరికి గురువు సంగతి, అతని అనుమాన భూతం సంగతి విద్యార్థుల వల్ల తెలిసింది. పురోహితుడికి ఉన్న రోగం అలాంటిదేనని, వృద్ధుడికి పడుచుపెళ్ళాం విషయం లాంటిదని తెలుసుకున్న రాజు వీళ్ళిద్దరికీ బుద్ధి చక్కబరుస్తాననుకుని పురోహితుడు తన భార్యను బంధించిన గది చూపించగా ఆమెను బయటికి రప్పించాడు.
రాజు ఆమెకు నమస్కరించి, సాధ్వి, ఇది ఏం పని అని అడిగాడు. అయ్యా, బ్రాహ్మణులు అతిథులుగా దొరకటం కష్టం. ఒక్కరు కాదు, ఇంతమంది సద్బ్రాహ్మణులను అర్చించగలిగిన అవకాశం మళ్లీ రాదని నేనే వారిని ఆహ్వానించాను అని చెప్పి ఊరుకోకుండా, మూర్ఖుల్లో మొదటివాడు అనుమాన పిశాచం ఆవరించిన తన పెనిమిటి అని ఆయన మాటలను పట్టుకుని విచారణకొచ్చిన మీరు రెండో మూర్ఖులు అని నిర్భయంగా చెప్పింది ఆమె. రాజు కోపగించుకోకుండా స్త్రీలందరూ జారిణులు కారని, ఉత్త అనుమానంతో ఉత్తమురాల్ని అనుమానించినందువలన పురోహితుణ్ణి దండించినా దోషం లేదని, అదే మాట శుద్ధమతికి వర్తిస్తుందని చెప్పడంతో శుద్ధమతి ప్రత్యక్ష నిదర్శనం ద్వారా తాను ఉత్తమురాల్ని చూసినందువలన బుద్ధి కలిగి తన భార్యను కూడా ఇటుపై అనుమానించనని, నిరాధారంగా ఆరోపించనని, సామరస్యంగా సంసారం చేసుకుంటానని రాజు దగ్గర అంగీకరించాడు. అతనికి గల ప్రతిభా పాటవాలు విన్న రాజు శుద్ధమతిని ఆస్థాన పండితుడుగా చేసుకుని గౌరవించాడు. ఆ తర్వాత రాజుకిచ్చిన మాట ప్రకారము అనురాగంతో తన భార్యను చూసుకుంటూ కాలం గడపసాగాడు. సంతానం నిమిత్తము ఆరు నెలల పాటు శ్రీశైల మల్లికార్జునుని ఆరాధించి ఒక మామిడి పండు వరంగా పొంది దాన్నెక్కడా కింద పెట్టకుండా ఇంటికి తీసుకెళ్లి భార్యకివ్వాలనే ఆరాటంతో వెళ్తూ వెళ్తూ దారిలో ఒక చెరువు దగ్గర సంధ్యావందన నిమిత్తం స్నానం చేయబోయి పండు కింద పెట్టకూడదు కనుక చెట్టు కొమ్మల్లో ఇరికించి స్నానానికి వెళ్ళాడు. ఆ చెట్టు మీదున్న గరుడ పక్షి ఆ ఫలాన్ని కాళ్లతో పట్టుకొని అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఆ ఫలమే కాశ్మీర దేశపు సూరసేనుడు అతని మిత్రులు దక్కించుకున్నారు. జరగవలసింది అలా ఉంటే ఆ శుద్ధమతికి మామిడి పండు దక్కుతుందా? అతడు జీవితాంతము తన దురదృష్టానికి చింతిస్తూనే ఉన్నాడు. ఇది ఆ మామిడి పండు కథ అని చెప్పాడు సిద్ధుడు. వరప్రసాదుల కథ. సూరసేనుడితో పాటు మంత్రికి, పురోహితుడికి, కోమటికి, కళాదుడికి పుత్రులు కలిగేసరికి వారికి కలిగిన ఆనందం ఇంకెప్పుడూ కలగలేదు. ఆ సంతోషంతో వారు పేదలకు దానధర్మాలు, బంధుమిత్రులకు విందులు భారీగా చేశారు. రాజకుమారుడికి వసంతుడు అని, మంత్రికుమారుడికి రాముడు అని, పురోహితుని పుత్రుడికి ప్రవరుడు అని, వైశ్యపుత్రుడికి సాంబుడు అని, కళాదుని పుత్రునికి దండుడు అని పేర్లు పెట్టారు. పిల్లలు ఐదుగురు చక్కగా పెరగసాగారు.
చిన్న వయసు నుంచి విద్యాభ్యాసం ప్రారంభించి ఐదుగురు తండ్రులను అనుసరిస్తూ ఒకే ప్రాణంలా మెలిగి యుక్త వయసు వచ్చేసరికి అరవై నాలుగు కళల్లోనూ ఆరితేరారు. రాజుకి వీరందరి పట్ల ప్రేమాభిమానాలు మెండుగా ఉండేవి. ఉదయం నుంచి సాయంత్రం వరకు యుద్ధ విద్యలు మర్చిపోకుండా మెరుగుపెట్టుకోవడానికి అభ్యసిస్తూనే వివాహం చేయాలనుకుంటున్న తల్లిదండ్రుల వైఖరి పసిగట్టి దాన్ని కొంతకాలం వాయిదా వేయించదలిచారు. అందుకు వారు ఎన్నుకున్న మార్గము దేశాటనము. అంతేగాక తమ పర్యటనలో ఎక్కడైనా చక్కని కన్యలు లభిస్తే స్వయంగా పెళ్లి చేసుకోవాలని వాళ్ళ ఊహ. అందరూ తగినంత ధనం, వెలకట్టలేనన్ని రత్నాలతో ఊరి బయట మామిడి తోపు నుంచి ఒకనాటి రాత్రి ఒకే సమయానికి బయలుదేరారు. పడమటి దిక్కుగా నరసంచారం లేని అరణ్యంలో నుంచి గుర్రాల మీదుగా వెళ్ళసాగారు. ఆ అరణ్యము మహాదుర్గమంగా ఉంది. ఎలాగో వారు త్రోవ చేసుకుని పోసాగారు. అందరికంటే వెనుకగా వస్తున్న దండుడు యంత్ర నిర్మాణ కుశలుడు, వైద్యం తెలిసినవాడు కావటంతో మూలికలను, యంత్రాలకు పనికి వచ్చే కర్రలను పరుచుకుంటూ రాసాగాడు. సూర్యోదయ వేళకు అంతూ దరి లేని ఆ మహారణ్యంలో ఒక చోట ఆగి కాలకృత్యాలు తీర్చుకొని దక్షిణ దిశగా వెళ్తే కొన్ని నగరాలు తగులుతాయని ఆ దిశగా ప్రయాణించసాగారు. మర్నాటి మధ్యాహ్నం వరకు అలా సాగాక బంగారు శిఖరం గల ఒక గోపురం కనిపించింది వాళ్ళకి. దగ్గర్లో ఏదో పట్నం ఉండి ఉంటుందని భావించినా కొంత దూరం వెళ్ళేసరికి వాళ్ళ ఊహ నిజమైందే కాని నరసంచారం మాత్రం లేదు. ఇంతలో రక్షక భటులు, పౌరులారా, భద్రంగా నిద్రించండి, మీ సొత్తు మేము భద్రంగా కాపాడుతున్నాము అని చాటింపు వంటిది వేయటం విని వాళ్ళు దగ్గరగా వెళ్ళగా, మీరు పరదేశస్తుల్లా ఉన్నారే, ఇక్కడ అర్ధరాత్రి నిర్భయంగా సంచరిస్తున్నారా, త్వరగా పోయి ఎక్కడైనా నిద్రించండి అన్నారు. మీ మాటలు వింతగా ఉన్నాయి, ఇది అర్ధరాత్రేమిటి, పట్టపగలైతే అన్నారు వరప్రసాదులు. ఇది పగలు అని ఎరక్కపోయి ఎవరు అన్నా శిక్షార్హులు, అది రాజశాసనం. మీది మొదటి తప్పు గనక మన్నించాము, రెండో మారు అలా అంటే శిక్షించబడతారు అని చెప్పి త్వరగా ఎక్కడైనా పడుకోమన్నారు. మేము విదేశీయులం అని తెలిసి మీరు ఇలా అనటం ఏం న్యాయము, నిజం పలికితే దండించే రాజులుంటారా అంటూ సత్రం చూపించమన్నారు. అది తమ విధి కాదని ఆ పురరక్షకులు అనటంతో ఒక ఇంటి అరుగు మీద ఆ సాయంత్రం వరకు విశ్రమించారు. చీకటి పడుతూ ఉండగా ఆ పట్టణపు ప్రజలు లేచి వారి పనులు చూసుకోసాగారు. తాము పడుకున్న ఇల్లుగల ఆసామిని అందుకు గల కారణమేంటి అని అడగ్గా వారిని లోపలికి తీసుకువెళ్ళి భోజనం పెట్టి రహస్యంగా ఇలా చెప్పసాగాడు. కానీనుని కథ.
ఆర్యులారా, ఇది లాట దేశం. ఈ దేశాధిపతి కానీనుడు. ఇతడికి సుబుద్ధి కుబుద్ధి అని ఇద్దరు మంత్రులు. వాళ్లలోనూ కుబుద్ధి ఆలోచనల ప్రకారమే ఇక్కడి రాజ్యం నడుస్తుంది. సుమారు పది సంవత్సరాల క్రితం వచ్చిన ఆలోచన ఇది. నిద్రాహారాలను బట్టి కదా పగలు రాత్రి అంటున్నారు. నేను వీటినిప్పుడు తారుమారు చేయదలిచాను. కనుక రాత్రి పనులు పగటిపూట, పగటి పనులు రాత్రిపూట చేయటం మొదలుపెట్టండి. అప్పుడు వాటికి ఆ పేర్లే స్థిరపడతాయి అని ప్రభువుల వారు అనటం, అందుకు కుబుద్ధి అడ్డు చెప్పకుండా సమర్థించడం జరిగిపోయాయి. అయితే సుబుద్ధి మాత్రం దీనికి అడ్డు చెప్పాడు. రాజా, అప్రియమైన హితవు అనుకోకుండా నేను చెప్పేది వినండి. రాత్రింబవళ్ళు ఆ పేర్లు నిద్రాహారాల్ని బట్టిగాక చీకటి వెలుగుల్ని బట్టి ఏర్పడ్డాయని ప్రభుల వారు గుర్తించాలి. భగవంతుని చేత చేయబడిన నియమం, దీన్ని మార్చవద్దు. అలా మార్చాలనుకోవటము మన మూర్ఖత్వం. ప్రజా విరోధం సంభవించిందంటే అపఖ్యాతి తథ్యం అన్నాడు సుబుద్ధి. రాజుకి ఆగ్రహం వచ్చింది. నా ఆజ్ఞకు ఆటం కలిగిస్తావా అంటూ అప్పటికప్పుడే ఆ మంత్రిని ఉద్యోగంలో నుంచి తీసేశాడు. దుర్బుద్ధిని పొగుడుతూ ఆ మర్నాటి నుంచే కొత్త శాసనం ప్రకారము జనులు నడుచుకోవాలని ఈ లలాట దేశమంతటా చాటింపు ఇచ్చాడు. అలా అమలు జరుగుతున్నది కఠిన శిక్షలుంటాయనేసరికి విధిలేక ప్రజలు రాత్రంతా దీపాలు వెలిగించుకోవటానికి తగినంత చమురు తెచ్చుకోలేక నిద్రకు ఆగలేక ఐదారేళ్లు నానా అవస్థలు పడ్డారు. చివరికి ఎలాగో అలవాటైంది. మా రాజు చరిత్ర ఇలాంటిది. మీరు ఇతర దేశస్థులు గనక ఇంత వివరంగా చెప్పాను. ఇక మీదట పొరపాటుగానైనా దీన్ని రాత్రి అనకండి, అలా అన్న వాళ్ళని శిక్షిస్తారు అని వివరించాడు ఆ ఇంటి యజమాని. వరప్రసాదులు అక్కడి ప్రజల ఇక్కట్లకు జాలిపడ్డారు. ఈ రాజు తలతిక్కను ఎలాగైనా వదిలించాలి అని భావించి అక్కడో విలాసవంతమైన భవనాన్ని అద్దెకు తీసుకుని నివసించసాగారు. కాశీ మజిలీ కథలు రెండవ భాగం సమాప్తం. రేపు మూడవ భాగంలో దేవతా వస్త్రాల కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.